ఇక మొంథా తుఫాను దాటికి RK Beach కోతకు గురైంది. తుఫాను తీరం దాటే క్రమంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడటంతో బీచ్ వద్ద ఉన్న కొన్ని నిర్మాణాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. తుఫాను తీరం దాటినా అలల ఉధృతి మాత్రం తగ్గలేదు. RK Beach తీరానికి ఆనుకుని ఉన్న చిల్డ్రన్స్ పార్క్ పూర్తిగా దెబ్బతింది. తీరం వెంబడి రాకాసి అలల దాటికి గోడలు, రహదారులు చాలా వరకు ధ్వంసమయ్యాయి. దీనిపై తాజా సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్ లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, మరి తుఫాను బీభత్సం తర్వాత RK Beach వద్ద ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? దుర్గాప్రసాద్ చెప్పండి, మీకు క్వశ్చన్ వినిపిస్తుందా?
ప్రధానంగా విశాఖ RK Beach చిల్డ్రన్స్ పార్క్, అదేవిధంగా ఆపోజిట్ ఏదైతే హోటల్ ఆపోజిట్ ఉన్న మొత్తం పార్క్ అంతా కూడా మరొకసారి తీవ్ర తీవ్ర స్థాయిలో ఈ కోత చెప్పొచ్చు. ప్రస్తుతం మన కెమెరామెన్ కూడా విజువల్స్ ప్రకారంగా ఏదైతే మొంథా తుఫాన్ దాటికి భారీగా ఆ సముద్రం అంతా కోతకి గురైందని చెప్పొచ్చు. ఆ ఇప్పుడు కూడా ఈ సముద్రంలో వస్తున్న అల్పపీడనాలు, వాయుగుండాల నేపథ్యంలో ఈ బీచ్ అయితే కోతకు గురవుతుంది. మరొకసారి మన వచ్చిన మొంథా తుఫాన్ ఆ భారీగా ఎదురుగాలు వచ్చి బలమైన కెరటాలు ఉవ్వెత్తున ఎక్సై సుమారు ఎనిమిది నుంచి పది అడుగుల ఎత్తులో ఈ తాకిడికి తీరం అంతా కూడా కోతకు గురైందనే మనం చూడవచ్చు. గతంలో కూడా ఇదే తరహాలో కోతకు గురైంది. ఇప్పుడు మరొకసారి ఈ భారీ స్థాయిలో సుమారు ఐదు వందల మీటర్ల కోతకు గురై ఉందని చెప్పేసి కూడా ఆ అనుమానం వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఆర్కే బీచ్ వైపు ఉంటే బీచ్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్ రక్షణ కూడా పూర్తిగా దెబ్బతింది. మరొకసారి ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్ కూడా ఈ అలల తాకిడికి ఐదు వందల మీటర్ల కూడా దెబ్బతిన్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఈ తుఫాను సంబంధించి ఆ రోజు వచ్చినప్పుడు ఈ అలలో తీవ్ర దీనికి సంబంధించి ప్రేమికులు అనేక సార్లు ప్రభుత్వం వచ్చిందంటే దీన్ని గుర్తించాలి, ఏ విధంగా ఆ కాంక్రీట్ గోడలు నిర్మించాలి కూడా ఆ పూర్తి స్థాయిలో ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి తీవ్రంగా కోత గతంలో కోత గురైన కెరటాలు వచ్చినప్పుడు ఏ ఇబ్బంది రాకుండా ఒక నిర్మాణాన్ని రక్షణ ఇప్పుడు ధ్వంసమైందని మనం చెప్పొచ్చు. అయితే భారీగా కూడా ఎగసిపడతా ఉన్నాయి. తుఫాను తీరం దాటింది, అటు తెలంగాణ చెప్పుకుంటా ఇన్ఫ్లుయెన్స్.
Question అడగనా?
కానీ ఇప్పుడు కూడా మనం విజువల్స్ చూస్తున్న ప్రకారంగా కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఆ ఏదైతే ఆ రక్షణ గోడ ఉందో ఆ గోడ మీద ఆ కళాకారులు ఆ రక్షణ గోడ పూర్తిగా ఏదైతే పూర్తి స్థాయిలో కోటకి లోపలికి తీసుకెళ్ళని కూడా వెళ్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. అయితే కొన్ని చోట్ల ఉన్న ల్యాండ్ స్కేపింగ్ కావచ్చు, లేదా సిమెంట్ లైనింగ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో టైల్స్ అవన్నీ కూడా పూర్తిగా పరిస్థితుల్లో చూడొచ్చు. ఏదైతే ల్యాండ్ వేశారు చిల్డ్రన్స్ ఆడుకునే, కానీ గతంలో వచ్చిన ఈ అలలు ఆ తుఫాను ఉధృతికి పూర్తిగా ఆ నిర్మాణం అంతా కూలిపోయిన పరిస్థితి. అయితే గత అనుభవాల దృష్ట్యా ఆ రక్షణ గోడ నిర్మాణం ఇటీవల వచ్చిన తుఫాను తీరం ఒకసారి.
Right right Durga Prasad, thank you.